Hello busy people, so ఇక్కడ ఒక గంట ఉంది కదా, అది ఇన్ కేస్ మీరు యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను చేసే వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.
నమస్కారం, gtv వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ముగింపు దశకు చేరుకున్న రాములోరి ఉత్సవాలు, పలు చోట్ల అన్నప్రసాద వినియోగాలు, పాల్గొన్న నేతలు. పద్దెనిమిదవ తేదీ నుండి tenali కి వచ్చిపోయే పలు రైళ్లు రద్దు, స్టేషన్ మేనేజర్ అబ్దుల్ హక్ వెల్లడి. తుది దశకు చేరుకున్న డబ్లింగ్ పనులు. వీధి లైట్లు లేక రాత్రిళ్లు పెరుగుతున్న వాహన ప్రమాదాలు, పట్టణ అభివృద్ధి సంఘం వెల్లడి. డిఎస్పీకి మెమోరాండం సమర్పణ. అగ్ని ప్రమాదాల నివారణకే అవగాహన కార్యక్రమాలు, పలుచోట్ల డెమో నిర్వహించిన సిబ్బంది. tenali పట్టణంలోని పదిహేడవ వార్డులో కృష్ణ బలిజ సంఘం చేపట్టిన శ్రీరామనవమి ఉత్సవాల నేపథ్యంలో మంగళవారం నాడు జరిగిన పూజాది కార్యక్రమాల్లోనూ అన్నప్రసాద వినియోగంలోనూ mla alapati రాజేంద్ర ప్రసాద్, వైసీపీ నేత annabatuni sivakumar లు పాల్గొన్నారు. పట్టణంలోని కృష్ణ బలిజ సంఘం ఏర్పాటు చేసిన శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా మంగళవారం స్వామివార్ల అన్నప్రసాద వినియోగం జరిగింది. ఈ కార్యక్రమానికి తొలుత mla alapati రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై స్వామివార్లకు పూజలు చేశారు. తదనంతరం అన్నప్రసాద వినియోగం చేపట్టారు. ఈ సందర్భంగా mla alapati మాట్లాడుతూ శ్రీరామనవమి అందరికీ పండుగ అని చెప్పారు. పంతొమ్మిది సంవత్సరాలుగా జరుగుతున్న ఉత్సవాలు ఈ ప్రాంత ప్రజలను ఆధ్యాత్మిక వైపు నడిపించాయంటూ నిర్వాహకులను అభినందించారు.
శ్రీరామనవమి పండగ గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కూడా అత్యంత వైభవంగా జరుపుకోవటమే కాకుండా ఇక్కడ నీ నా అనేది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున పండగ రోజున దేవుడి సన్నిధిలో భోజన సౌకర్యాన్ని ఉచితంగా కలగజేయటం అనేది చాలా గొప్ప విషయం. మతాలకి, కులాలకి, వర్గాలకి అతీతంగా ఒక పక్కన మత సామరస్యాన్ని కాపాడటం, ఇంకో పక్కన లౌకికవాదాన్ని కాపాడటం, అంతేకాకుండా ప్రతి పండగ కూడా ఇది అందరి పండగలాగా చేసుకోవటం అనేది ఒక సంస్కృతికి, సాంప్రదాయానికి ఇది నిలయమైన ప్రాంతం. మనకి ఆ అనుబంధాన్ని పెంచే సంస్కృతి సాంప్రదాయానికి నెలకొల్పినటువంటి ఈ రామాయణం, ఈ రాముల వారు ఈరోజు మనందరికీ ఆదర్శ పురుషులు రాముల వారు అంటే. అలాంటి శ్రీరామనవమి పండగని అందరికీ పండగలాగా చేసుకునే సంస్కృతి సాంప్రదాయాన్ని మనకి పుణికిపుచ్చుకున్న గొప్ప సంస్కృతి నిలయం ఈ శ్రీరామనవమి అని చెప్పి మనం చేసుకుంటూ ఈ కార్య.
ఇదే సమయంలో వైసీపీ నేత annabatuni sivakumar స్వామివార్ల పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. తదనంతరం అన్నప్రసాద వినియోగంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా annabatuni sivakumar మాట్లాడుతూ శ్రీరాములు వారి దయ వల్ల వైసీపీకి అంతా మంచే జరుగుతుందని, కొత్త ప్రభుత్వం రాబోతోందంటూ ప్రతి ఒక్కరూ శాంతి సౌభాగ్యాలతో ఉండాలని sivakumar పేర్కొన్నారు. తదనంతరం అన్నప్రసాద వినియోగాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో కృష్ణబలిజ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా పదిహేడో వార్డులో, మరి ముఖ్యంగా హిందూ ముస్లిం రోడ్లో అనాదిగా ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుకోవటం, కుల మతాలకు అతీతంగా శ్రీరామనవమిని ఎంతో దేదీవ్య వైభవంగా జరుపుకోవటం చాలా సంతోషం. దాంట్లో భాగంగానే ఈరోజు అన్నదాన కార్యక్రమం జరగటం, తప్పకుండా ఆ శ్రీరాముని యొక్క కృపా కటాక్షంతో రాబోయే రోజుల్లో వచ్చే నెల ఇరవై మూడున ఈ రాష్ట్రంలో రామరాజ్యం రాబోతూ ఉంది. తప్పకుండా ప్రజలంతా సుభిక్షంతో ఏదైతే గత దర్శనం ఉందో ఈరోజు ప్రజలందరూ సుఖ సంతోషాలతో రాబోయే రోజుల్లో శ్రీరామనవమి సాక్షిగా ఆ సీతారాముల ఆశీస్సులతో కొత్త ప్రభుత్వం ఏర్పడబోతూ ఉంది.
గుంటూరు tenali డబ్లింగ్ పనులు జరుగుతున్నందున ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు పలు రైళ్లు రద్దుతో పాటు పలు ఎక్స్ప్రెస్ రైళ్లను మళ్లింపు మార్గంలో నడుపుతున్నట్లు స్టేషన్ మేనేజర్ షేక్ అబ్దుల్ హక్ తెలిపారు. గుంటూరు tenali మధ్య డబ్లింగ్ పనులు జరుగుతున్న తరుణంలో tenali గుంటూరు, గుంటూరు tenali వెళ్లే ప్యాసింజర్ రైళ్లు పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు రద్దు చేసినట్లు స్టేషన్ మేనేజర్ తెలిపారు. అలాగే విజయవాడ tenali ప్యాసింజర్ పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వరకు, tenali గుంటూరు, గుంటూరు విజయవాడ ప్యాసింజర్లు కూడా రద్దు చేసినట్లు చెప్పారు. ఇక గుంటూరు రేపల్లె మధ్య నడిచే ప్యాసింజర్ ట్రైన్స్ కూడా రద్దు చేసినట్లు చెప్పారు. జన్మభూమి ఎక్స్ప్రెస్ గుంటూరు వరకే వస్తుందని, తిరిగి గుంటూరు నుండి సికింద్రాబాద్ వెళుతుందని చెబుతూ రిజర్వేషన్లు చేయించుకున్న ప్రయాణికులు గుంటూరు వెళ్లవలసి వస్తుందని స్టేషన్ మేనేజర్ షేక్ అబ్దుల్ హక్ తెలిపారు. ఇంకా మరికొన్ని రైళ్లను దారి మళ్లించి నడుపుతున్నట్లు ఆయన తెలిపారు.
Guntur Tenali dub doubling line, అంతకుముందు సింగిల్ లైన్తో బళ్ళు నడుస్తుంది. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ మొదలు పెడితే మనకి డబల్ లైన్ వస్తుంది. దాని మూలాన కొన్ని బళ్ళు క్యాన్సిల్ చేశారు, కొన్ని డైవర్ట్ చేశాడు, కొన్ని క్యాన్సిల్ చేశారు. మనకి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు రేపల్లికి బళ్ళు లేవు, ఏ ప్యాసింజర్ బండి కూడా లేదు. డెల్టా కూడా మన ఇరవై ఒకటి నుంచి గుంటూరుకు వచ్చి గుంటూరు నుంచి రిటర్న్ పోతుంది. మీరు ఇక్కడ నుంచి రిజర్వేషన్ చేయించుకున్న వాళ్ళందరూ గుంటూరు పోయి ఎక్కవలను. తర్వాత మన జన్మభూమిలో tenali టచ్ అవ్వకుండా కేసీసీ మీదుగా వెళ్ళిపోతాయి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు. ముఖ్యంగా మన tenali ప్రేక్షకులకు జనభూమికి ఎక్కువ జనం పోతారు. తర్వాత నూట యాభై మంది రెండు వందల మంది పోతూ ఉంటారు. మీరు ఆ ఐదు రోజులు విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం వాళ్ళు గుంటూరు పోయి ఎక్కాలి, ఇటు సికింద్రాబాద్ పోయే వాళ్ళు గుంటూరు పోయి ఎక్కాలి. మనకి tenali టచ్ అవ్వకుండా బళ్ళు అటు కేసీసీ నుంచి వెళ్ళిపోతాయి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు. Janshatabdi double two zero zero seven Visakhapatnam Tirupati, Jammu Tawi two six zero three, తర్వాత నారాయణ ఎక్స్ప్రెస్ వయా కేసీసీ పోయి కేసీసీ మన రిటర్న్ వస్తాయి. తర్వాత మనకి ఇటు హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్ పోయి హైదరాబాద్ ఎక్స్ప్రెస్, సికి తిరుపతి నుంచి సికింద్రాబాద్ పోయి లింగంపల్లి పోయేది నారాయణ ఎక్స్ప్రెస్, ఇవన్నీ వయా కేసీసీ మీదుగా గుంటూరు వెళ్ళిపోవును ఈ ఐదు రోజులు. ఈ ప్యాసింజర్స్కి మనవి, ఈ ఐదు రోజులు కొద్దిగా మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏదో ఇటు పోతుంది బండి అని కంగారు పడకుండా ఈ ఐదు రోజుల మటుకు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు ఈ ఐదు రోజుల మటుకు ఏంటంటే మీకు వయా కేసీసీ మీదుగా పోతాయి బళ్ళు.
tenali పట్టణంలో జరిగిన వంతెనల నిర్మాణాల వద్ద లోపభూయిష్ట చర్యలు అధికారులు చేపట్టడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని tenali పట్టణ పరిసరాల అభివృద్ధి సంఘం ఆరోపించింది. మంగళవారం వంతెనల వద్ద ఉన్న పరిస్థితులను ఎత్తిచూపుతూ అధికారులు వాటిపై దృష్టి పెట్టాలని సంఘం కోరింది. పట్టణంలో నిర్మించిన నాలుగు లైన్ల రోడ్డుపై టౌన్ని అనుసంధానం చేస్తూ నిర్మించిన బ్రిడ్జిల వద్ద సరైన చర్యలు తీసుకోకపోవటం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని పట్టణ మరియు పరిసరాల అభివృద్ధి సంఘం ఆరోపించింది. సంఘ సభ్యులందరూ ఆయా వంతెనల వద్ద ప్రమాదానికి దగ్గరగా ఉన్న అంశాలను మీడియా ముందు ఉంచారు. వంతెనల వల్ల ఫుట్పాత్ లేకపోవటం, వంతెనకు రోడ్డుకు మధ్య ఖాళీ ఉండటం వంటి లోపభూయిష్ట చర్యలు ఉన్నాయని సంఘ అధ్యక్షులు దర్శి శివకోటేశ్వరరావు అన్నారు. వంతెనకు కాలువకు మధ్యన ఖాళీ ఉండటంతో పొరపాటున రాత్రిళ్లు అటు వెళితే కాలువలో పడిపోవటం ఖాయమని చెప్పారు. ఒకవేళ ఈత వచ్చినా కాలువలో నుండి బయటికి రాని పరిస్థితి ఉందని దీనిని వెంటనే సరిచేయాలని డిమాండ్ చేశారు. ఇంతేకాక నాలుగు లైన్ల రోడ్డులో రాత్రి అయితే చీకటి తాండవిస్తుందని, స్ట్రీట్ లైట్లు లేకపోవటం వల్ల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని చెప్పారు. అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే ట్రాఫిక్ సమస్యల గురించి డీఎస్పీ ముందు ప్రస్తావించారు. తదనంతరం డీఎస్పీ స్నేహితకు వినతిపత్రాన్ని అందజేశారు.
తెనాలిలో ఐదు ఓవర్ బ్రిడ్జెస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ విజయవాడ లైన్లో ఫోర్ లైన్స్ చేసిన తర్వాత ట్రాఫిక్ చాలా ఎక్కువైంది. ముఖ్యంగా ఈరోజు గంగానమ్మ గుడి ఎదురుగా కట్టిన ఆ బ్రిడ్జి దగ్గరికి వచ్చి పరిశీలించాం. ఇదంతా లోపభూయిష్టంగా ఉంది. ఫుట్పాత్ అనేది ఇక్కడెక్కడా కనపడతలేదు. వెహికల్స్ డైరెక్ట్గా వస్తే కనుక మనుషులు తప్పుకోవడానికి ఈ బ్రిడ్జి మీద ఎక్కడ కూడా ఫుట్పాత్ కట్టలేదు. అలానే చాలా ప్లేసెస్లో ఈ కాలువలోకి డైరెక్ట్గా వెహికల్స్ వెళ్ళి ఒక కొంచెం కనుక పక్కకి తిప్పితే వెహికల్స్ కాలువల్లోకి వెళ్ళే ప్రమాదం ఉంది. ఈ కాలువలు కనుక లోపల పడితే ఈత వచ్చిన వాళ్ళు కూడా పైకి రావటానికి వీలు లేకుండా ఈ పరిస్థితులు ఉన్నాయి. అలానే గేదెలు కానీ లేకపోతే జంతువులు కానీ పడితే వాటిని తీస్తే అవకాశం కూడా లేదు. ఇది చాలా ప్రమాదభరితంగా ఇక్కడ ఉంది. కనీసం సిగ్నలింగ్ వ్యవస్థని తీసుకురాలేదు, అట్లానే ట్రాఫిక్ సిగ్నల్స్ని కూడా ఏర్పాటు చేయలేదు. వీటన్నిటిని కూడా వెంటనే ఏర్పాటు చేస్తారని మా పట్టణాభివృద్ధి సంఘం తరఫున కోరుతున్నాం.
ఈ సందర్భంగా డీఎస్పీ స్నేహిత మాట్లాడుతూ పోలీసు అధికార యంత్రాంగం ఒకవైపునే చూడకూడదని, అన్ని కోణాలలో చూడాలని సిబ్బందికి చెప్పారు. పట్టణంలో పెరుగుతున్న రద్దీని దృష్టిలో ఉంచుకుని సంఘం అందించిన పలు సూచనలు తీసుకుని పట్టణ రక్షణకు చర్యలు తీసుకుంటానని స్నేహిత అన్నారు.
పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం సభ్యులందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఆఫీస్కి వచ్చి tenali పట్టణంలో ట్రాఫిక్ సమస్యల గురించి కొన్ని సూచనలు, అలాగే కొన్ని ఇష్యూస్తో కూడిన ఒక మెమోరాండం సబ్మిట్ చేశారు. దాన్ని స్వీకరించడం జరిగింది. వాటిని ఖచ్చితంగా పరిశీలిస్తాము. ఇప్పటికే ట్రాఫిక్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి తెనాలిలో ట్రాఫిక్ నడిపిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ట్రాఫిక్ని నియంత్రించడం కోసం, అనుకూలంగా చేయడం కోసం ఎవరైతే వెహికల్ కమ్యూటర్స్ ఉన్నారో వారిని, tenali పట్టణ ప్రజల్ని, వెహికల్ కమ్యూటర్స్ అందరినీ ఇంకొకసారి రిక్వెస్ట్ చేసేది, ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించండి. ఎప్పుడైతే పాటిస్తామో మన పట్టణంలో ట్రాఫిక్ ట్రాఫిక్ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కాబట్టి దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకుని ట్రాఫిక్ నియమాలను పాటించాలని చెప్పి అందరికీ కోరుతూ thank you.
వేసవిలో అగ్ని ప్రమాదాలు నియంత్రించేందుకు అగ్నిమాపక సిబ్బంది చేపడుతున్న వారోత్సవాలలో భాగంగా నాజర్పేటలోని మంజునాథ రెసిడెన్సీ నందు ప్రమాదాల నివారణ, అవగాహన వంటి వాటిపై రెసిడెన్సీలో నివసిస్తున్న వారికి తెలియజేశారు. అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఎలా నివారించాలి, ప్రమాదం జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అగ్నిమాపక శాఖాధికారి వెంకటేశ్వరరావు అపార్ట్మెంట్లో నివసిస్తున్న కుటుంబీకులకు వివరించారు. ముఖ్యంగా సిలిండర్ నుండి గ్యాస్ లీకై మంటలు బయటకు వ్యాపించినప్పుడు ఎలాంటి తత్తరపాటు లేకుండా, భయపడకుండా మంటలను ఎలా ఆర్పవచ్చు అన్నది ఫైర్ సిబ్బంది డెమో చేసి చూపించారు. సిలిండర్ నుండి మంటలు వచ్చినప్పుడు నీళ్లు చల్లే ప్రయత్నం చేస్తారని, అది సరైంది కాదంటూ సిలిండర్ని వెలిగించి ఎలా ఆపాలి అనే దానిపై మూడు అంశాలుగా డెమో నిర్వహించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అగ్నిమాపక అధికారి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వేసవి సమయంలో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయని చెప్పారు. వాటిని నియంత్రించాలంటే ప్రతి ఒక్కరిలో ప్రమాదాలు, వాటి నివారణపై అవగాహన ఉండాలని వెంకటేశ్వరరావు అన్నారు.
ఈరోజు అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా మరి మూడవ రోజు అయినటువంటి ఈరోజు అపార్ట్మెంట్లో, రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లో మరి అగ్ని ప్రమాదాల గురించి, ముఖ్యంగా ఎల్పిజి గ్యాస్ మరియు ఎలక్ట్రిసిటీ అగ్ని ప్రమాదాల గురించి tenali పట్టణంలో నాజర్పేటలో ఉన్న మంజునాథ్ రెసిడెన్సీ అపార్ట్మెంట్కి మరి లేడీస్కి వీటిపైన అవగాహన మరియు డెమో కార్యక్రమంలో ఈరోజు నిర్వహించాము. అలానే అగ్ని ప్రమాదాలు ఎలా జరుగుతాయి, వాటిని ఎలా నివారించాలి అనే మెళకువలు కూడా ఈ అపార్ట్మెంట్ వారి గృహిణులకు మరి మేము వివరంగా వివరించి ఈ కార్యక్రమాన్ని ఒక సిలిండర్తో కూడా డెమో చూపించి వాళ్ళకి వివరంగా అర్థమయ్యేటట్టుగా వివరించాము. మరి అదేవిధంగా కూడా మనం అగ్ని ప్రమాద రహిత tenali పట్టణంగా కూడా మనం నిర్మించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా tenali పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అగ్నిమాపక సిబ్బంది నిర్వహించిన ప్రమాదాల నివారణపై డెమో వల్ల ఎంతో అవగాహన కలిగిందని రెసిడెన్సీలో నివసిస్తున్న గృహిణి అన్నారు. ఇటువంటివి ప్రతి గృహిణి తెలుసుకోవాల్సిన అవసరం ఉందని ఆమె పేర్కొంది.
చక్కగా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేశారండి అగ్నిమాపక దళం గురించి. చక్కగా మా వాళ్ళందరికీ మంచి విషయాలు నేర్పించారు. మాకు తెలియని విషయాలు కూడా చాలా తెలుసుకున్నాం మేము. అంకుల్ గారికి చాలా thanks, Venkateswararao గారికి చాలా thanks అండి. మా అపార్ట్మెంట్ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
కార్యక్రమంలో అగ్నిమాపక సిబ్బంది పాల్గొన్నారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం పరిధిలోని గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో జరిగే ఆరు మూల్యాంకన కేంద్రాల్లో మూడవ రోజు కూడా అధ్యాపకులు విధులను బహిష్కరించారు. ఏఎన్యు వైస్ ఛాన్సలర్ తక్షణమే స్పందించి మూల్యాంకనానికి తగిన రుసుము చెల్లించాలని డిమాండ్ చేశారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం పరిధిలో జరుగుతున్న డిగ్రీ జవాబు పత్రాల మూల్యాంకనానికి సంబంధించి రేట్లు పెంచాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వ, ఎయిడెడ్, అన్ఎయిడెడ్ అధ్యాపకులు మూల్యాంకనాన్ని బహిష్కరించారు. ప్రతి ఏటా మూల్యాంకనం రేట్లు పెంచుతారని, అయితే ఈ సంవత్సరం పెంచలేదని వారు ఆరోపించారు. ఏఎన్యు అధికారులు తాత్పర్యం చేస్తే విద్యార్థులు అటు విశ్వవిద్యాలయానికి ఇబ్బంది ఏర్పడుతుందని ఈ సందర్భంగా ఎం దశరథరామిరెడ్డి అన్నారు. ఏఎస్ఎన్లో జరుగుతున్న మూల్యాంకన విధులు బహిష్కరించామని, ఇందుకు సంబంధించి క్యాంప్ ఆఫీసర్కు తెలియజేయడం జరిగిందని దశరథరామిరెడ్డి తెలిపారు. ఏఎన్యు అధికారులు తక్షణమే స్పందించి మూల్యాంకనం రేట్లు పెంచాలని డిమాండ్ చేశారు.
ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మూల్యాంకన రేట్లను పెంచేటువంటి ఆనవాయితీ ఉన్నది. అదే సందర్భంలో యూనివర్సిటీ ఉన్నతాధికారులు కలిసి ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో సంఘ ప్రతినిధులందరూ కలిసి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రామ్జీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే స్పందించి పెంచాలని, అన్ని రకాల ఎంతెంత పెంచాలి, సిఈకి ఎంత పెంచాలి, మూల్యాంకనము పేపర్కి ఎంత ఇవ్వాలి, తరువాత లోకల్ డిఏ ఎంత ఉండాలి, నాన్ లోకల్ డిఏ ఎంత ఉండాలి, ఇవన్నిటి కూడా క్రమబద్ధీకరణ చేయమని, రివైజ్ చేయమని ఇవ్వడం జరిగింది. మరి tenali asn కళాశాలలో ఉన్నటువంటి మూల్యాంకనం సెంటర్లో నిన్న దీన్ని ప్రతిపాదిస్తూ అధికారులు స్పందించాలని కోరుతూ అధ్యాపక మిత్రులంతా ప్రభుత్వ, ఎయిడెడ్, అన్ఎయిడెడ్ అన్ని వర్గాల కళాశాల వారు కూడా ఇక్కడ పెన్ డౌన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా వెంటనే ఇది అధ్యాపకులది కాదు, ఇది అధ్యాపకులు, విశ్వవిద్యాలయము, విద్యార్థులది కనుక వెంటనే దీనికి అధికారులు స్పందించి న్యాయం చేయవలసిందిగా అధికారులు కోరుకుంటున్నాము.
మరో అధ్యాపకురాలు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా స్క్రిప్టుకి ఇరవై రెండు రూపాయలు పెంచారని, అయితే ఏఎన్యు మాత్రం ఇవ్వటం లేదని చెప్పారు. ఇంటర్మీడియట్ జవాబు పత్రాల మూల్యాంకనం రేట్లు పెంచిన అధికారులు డిగ్రీ మూల్యాంకన రేట్లు పెంచలేదని ఆమె వాపోయారు.
ఇక్కడ ఈ రోజున మేము ఈ tenali asn డిగ్రీ కాలేజీలో ఈ సెంటర్లో మేము అధ్యాపకులందరం కూడా కోరుకునేది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఈ యూనివర్సిటీ తరపున ఉన్నటువంటి అధ్యాపకులందరికీ కూడా స్క్రిప్ట్కి మనకి ఇరవై రెండు రూపాయల చొప్పున పెంచాలని చెప్పని, అలాగే స్క్రూటినీ చేస్తున్నటువంటి ఈ స్క్రూటినీస్కి కూడా రేట్లు పెంచాలని, స్క్రిప్ట్ వాల్యూ ప్లస్ సిఈలు అలాగే ఏఈలు వీళ్ళందరికీ కూడా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి యూనివర్సిటీ అనేది మనకి రేట్లను పెంచుతూ ఉంది. అలాగే ఈ సంవత్సరం కూడా గత మూడు సంవత్సరాలు అయిపోయింది, ఇది మూడవ సంవత్సరం కాబట్టి ఈ ఇంటర్మీడియట్ వాళ్ళకి ఏ విధంగా మీరు అయితే పెంచి ఉన్నారో అలాగనే మాకు కూడా ఈ డిగ్రీ వాల్యుయేషన్ చేసేటువంటి అధ్యాపకులందరికీ కూడా మాకు రేట్లను పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము ఈ డిమాండ్ అనేది యూనివర్సిటీ వరకు కూడా చేరాలి, యూనివర్సిటీ వీసీ గారి వరకు చేరాలని చెప్పేసి అని ప్రతి ఒక్కరం కూడా మేము కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళు స్పందించి త్వరితగతిన వాళ్ళు మంచిగా చర్యలు తీసుకుంటారని చెప్పని ఆశిస్తున్నామండి.
ఈ కార్యక్రమంలో ప్రభుత్వ, ఎయిడెడ్, అన్ఎయిడెడ్ విద్యా సంస్థల అధ్యాపకులు ఉన్నారు. tenali పట్టణంలోని బాలాజీరావుపేటలో వేంచేసి ఉన్న శ్రీ పట్టాభిరామస్వామి దేవస్థానం నందు జరుగుతున్న నవమి ఉత్సవాల్లో mla alapati రాజేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. స్వామివార్లను దర్శించుకుని ఆశీస్సులు అందుకున్నారు. సంస్కృతి సాంప్రదాయాన్ని అలాగే ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించే దానిలో ఈ పండుగలు ప్రధాన భూమిక పోషిస్తాయని mla alapati అన్నారు. ప్రతి ఏటా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ప్రాంతవాసులు జరుపుకుంటున్న శ్రీరామనవమి ఉత్సవాలు స్వామివారి పట్ల భక్తిభావాన్ని, ఆధ్యాత్మికతను పెంచే విధంగా దేవస్థాన కమిటీ చేస్తున్న కృషి అభినందనీయమని alapati రాజేంద్ర ప్రసాద్ అన్నారు. తదనంతరం స్వామివారి అన్నప్రసాద వినియోగంలో పాల్గొని భక్తులకు ప్రసాదాన్ని పంపిణీ చేశారు. కార్యక్రమంలో దేవస్థానం కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీరామనవమి ఈ ప్రాంతంలో గతం నుంచి కూడా పందిళ్ళు వేసి చేసుకోవటం అనేది ఒక ఆనవాయితీ. ఆ సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడటమే కాకుండా ఆధ్యాత్మిక భావాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే దాంట్లో వీళ్ళు చేస్తున్నటువంటి కృషి, అంతేకాకుండా పైన ఈనాడు ఫంక్షన్ హాల్ని కూడా ఏర్పాటు చేసుకోవడం గుడి ఆధ్వర్యంలో. ఈ గుడి పరిపాలన సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇది ఏర్పరచుకోవాలని చెప్పి ఎప్పటి నుంచో వాళ్ళ కోరిక. ఆ కోరిక నాలుగేళ్ళ నాలుగు నెలల క్రితం ప్రారంభమైన ఈ కోరిక పూర్తి చేసుకోవడం అనేది చాలా సంతోషం. ఇది అందరిది. దేవుడు మన యందు ఉండటం కాదు, దేవుడు మన యందు, మనం దేవుడు యందు ఉండాలి. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా మంచి సూచిస్తాడు కాబట్టి ఆ దేవుడు చెంత మనందరం ఉండాలనే భావన ప్రజలందరికీ కలిగేలాగా ఈనాడు ఇక్కడ ఆలయ నిర్వాహకులందరూ కూడా ఈ ఉచిత భోజనాలని కానీ, ఇక్కడ పూజా పునస్కారాలు కానీ అన్నీ కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తున్నందుకు వారి నా హృదయపూర్వకమైన శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
పట్టణంలోని గాడిబావి సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవస్థానం నందు స్వామివార్లకు విశేష పూజలు నిర్వహించారు. వ్యవస్థాపక ధర్మకర్త కోగంటి రాంబాబు నేతృత్వంలో ఈవో టి సుభద్ర ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. tenali పట్టణంలోని ఎంతో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవస్థానం నందు జరుగుతున్న శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా మంగళవారం స్వామివార్లకు విశిష్ట పూజా కార్యక్రమాలు జరిగాయి. వసంతోత్సవం, అవభృత స్నానం, పూర్ణాహుతి, ధ్వజారోహణ వంటివి జరిగాయి. తదనంతరం గరుడముద్దల ప్రసాద వినియోగం నిర్వహించారు. పూజా కార్యక్రమాన్ని బ్రహ్మశ్రీ జంధ్యాల గురునాథ ప్రసాద శాస్త్రి నిర్వహించారు.
ఈరోజు ఉదయం స్వామివారి సన్నిధిలో పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతున్నది. తదనంతరం వసంతోత్సవము, చూర్ణోత్సవము మరియు శ్రీచక్ర స్నానం జరుగుతున్నది. ఈ చక్ర స్నానం వల్ల భక్తులకు ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. సంతానం లేని వారి సంతానం కలుగుతున్నది. సాయంత్రం ఆరు గంటలకు స్వామివారి సన్నిధిలో ధ్వజ అవరోహణ మరియు గరుడు ముద్దల ప్రసాదం వినియోగం జరుగుతున్నది. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి ఇద్దరు కార్యక్రమం తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
వార్తలు ముగించబోయే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ముగింపు దశకు చేరుకున్న రాములోరి ఉత్సవాలు, పలుచోట్ల అన్నప్రసాద వినియోగాలు, పాల్గొన్న నేతలు. పద్దెనిమిదవ తేదీ నుండి tenali కి వచ్చిపోయే పలు రైళ్లు రద్దు, స్టేషన్ మేనేజర్ అబ్దుల్ హక్ వెల్లడి. తుది దశకు చేరుకున్న డబ్లింగ్ పనులు. వీధి లైట్లు లేక రాత్రిళ్లు పెరుగుతున్న వాహన ప్రమాదాలు, పట్టణ అభివృద్ధి సంఘం వెల్లడి. డిఎస్పీకి మెమోరాండం సమర్పణ. అగ్ని ప్రమాదాల నివారణకే అవగాహన కార్యక్రమాలు, పలుచోట్ల డెమో నిర్వహించిన సిబ్బంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
హలో బిజీ పీపుల్, సో ఇక్కడ ఒక గంట ఉంది కదా, అది ఇన్ కేస్ మీరు యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను చేసే వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.